ఎలాన్ మస్క్ నేతృత్వంలోని సామాజిక మాధ్యమం ఎక్స్ కేంద్రంపై కర్ణాటక హైకోర్టులో కేసు వేసింది. చట్టవిరుద్ధంగా కంటెంట్ను నియంత్రిస్తోందని, ఏకపక్షంగా సెన్సార్షిప్నకు పాల్పడుతోందని ఆరోపణలు చేసింది. IT చట్టం, సహయోగ్ పోర్టల్ నిబంధనలు తమ చట్టబద్ధమైన రక్షణలను ఉల్లంఘించేలా ఉన్నాయని, ఇది అనధికారిక సెన్సార్ కిందకు వస్తుందని ఎక్స్ తన పిటిషన్లో పేర్కొంది. IT చట్టం ప్రకారం బ్లాక్ చేసిన కంటెంట్ను తొలగించకపోతే ఎక్స్ తన చట్టబద్ధమైన రక్షణను కోల్పోయే ప్రమాదముంది. అయితే కంటెంట్ను బ్లాక్ చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి లేదని ఎక్స్ వాదిస్తోంది. సెక్షన్ సిక్స్టీ నైన్ ఏని పక్కదారి పట్టించడానికి అధికారులు ఈ నిబంధనను దుర్వినియోగం చేస్తున్నారని పేర్కొంది. దేశంలో అల్లర్లు, ఘర్షణలకు కారణమయ్యే పోస్టులు, పూర్తి వివరాలు లేని సామాజిక మాధ్యమ ఖాతాలను నియంత్రించే అధికారం కేంద్రానికి ఉంటుంది. ఎక్స్ దావాపై స్పందించిన కేంద్రం చట్ట ప్రకారం ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, సామాజిక మాధ్యమాలు నిబంధనలు పాటించాల్సిందేనని స్పష్టం చేసింది.